మీ అమ్మ నాన్నేరి మరి మీరే ఉన్నారు కదా మా అమ్మ నాయన రూములు వెంకపోయింది రూములు వెతకనికి పోయిరా అయ్యో మరి అన్నం తిన్నారా పొద్దున్న నుంచి తిన్లే తిన్లే అన్నం అన్నం ఉండలేదు అన్నం ఉండదు అంటే అన్నం వండుకునే ఛాన్స్ కూడా ఇయ్యలేదా మరి ఎట్లా ఆకలి ఆకలి బియ్యం తీసుకుంటే అలా వచ్చి కాల్చేయండి అని బియ్యం అండ పోసి సామాన్ బయట పెట్టి పోయిన బియ్యం కూడా అందులోనే పోయినాయా బియ్యం తెచ్చిన్నాం తెచ్చిరు కానీ వండుకోలే మరి ఆకలి అయితేలే ఇప్పుడు మధ్యాహ్నం అవుతుంది ఆకలి అవుతుంది అన్న ఆకలి అవుతుందా అన్నం లేదు మమ్మీ మమ్మీ వాళ్ళు రూమ్ కోసం పోయింది ఎట్లా మరి మీ ఇల్లు పోయింది బాధ అనిపిస్తుందా నీకు బాధ అనిపిస్తుందా మరి వేరే వేరే కాడ కట్టుకోవడానికి మీ మమ్మీ వాళ్ళ కాడ ఏమన్నా పైసలు ఉన్నాయా పైసలు కూడా లేవా అడ్డ మీద గుట్ట అడ్డ మీద అంటే కూలికి పోతారా మరి బుక్స్ అన్నాయి ఎక్కడ పోయినా ఇంట్లోనే పోయినాయి బుక్స్ కూడా